పంచాయతీ కార్మికులు తమ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ప్రజారోగ్యం కోసం పనిచేస్తున్నటువంటి కార్మికులు రాష్ట్రంలో సుమారు 50,000 మంది కార్మికులు ఉన్నారు.
Please subscribe this channel. Please subscribe this channel.
మరి ఈ కార్మికులందరూ కూడా తమ వేతనం పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి గత కేసీఆర్ ప్రభుత్వంలో సమ్మె చేస్తే చర్చల పేరిట కాలయాపన చేసి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం మోసం చేసింది. అప్పుడు ఆ సమ్మెకు మద్దతు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కార్మికుల వేతనాలు పెంచి పర్మనెంట్ చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు. మరి ఇప్పటికీ ఈ డిసెంబర్ వస్తే 2 ఏళ్ళు అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే వేతనం పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సుప్రీంకోర్టు కూడా 2016 అక్టోబర్ 26 తారీఖు నాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. ఒక పనికి రెండు రకాల వేతనం సరైనది కాదు, అది వివక్షత అని చెప్పి కూడా చెప్పి ఉన్నది. మరి దాని ప్రకారం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సఫాయి కార్మికులందరికీ వేతనం పెంచి పర్మనెంట్ చేసినప్పుడు మాత్రమే ఈ సఫాయి కార్మికులకు న్యాయం చేసినట్టు. అంతేగాని ఢిల్లీకి పిలిపించి కేవలం శాలువా కప్పి దండం పెడితే సరిపోదని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే కార్మికుల శాలువా కప్పి కాళ్ళు మొక్కితే ఏమి లాభం? 8 గంటల పనిని 12 గంటలు చేస్తూ ఉంటే వాళ్ళు మనుషులా పశువులా అనే విషయం ఆలోచించకుండా కేవలం కంపెనీలకు పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు ఉడిగం చేసినటువంటి ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఈ లేబర్ కోడ్లను అమలు చేయమని చెప్పి తీర్మానం చేసి సెంట్రల్కి పంపాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా అనేక దఫాలుగా